హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో ఈ ఎండవేడికి ఏదైనా చల్ల చల్లగా తినాలి అని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అనిపిస్తూ ఉంటుంది కదా. అయితే ఒకసారి ఈ కుల్ఫీని ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం ఒక మందపాటి కడాయిని తీసుకొని దాంట్లోకి వన్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే kulfi అనేది క్రీమీ క్రీమీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మరిగించుకోవాలి. ఈ పాలు ఇలా మరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనము ఒక చిన్న బౌల్లోకి కొన్ని పాలు తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇలా ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక చిటికెడు కుంకుమ పువ్వుని యాడ్ చేస్తున్నాను. కుంకుమ పువ్వు అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులోకి వేడి పాలు కానీ వేడి నీళ్ళు కానీ యాడ్ చేసి దీనిలో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పాలను చూసుకుందాం. ఈ పాలు అనేది బాగా మరిగి పాలు వన్ ఫోర్త్ వరకు అయ్యే వరకు ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కుంకుమ పువ్వు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ కుంకుమ పువ్వు అనేది నేను ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆ ఫ్లేవర్ అంతా పాలకి పట్టేంత వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ అలా మరిగించుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇలా ఒకసారి కలుపుకొని దాని తర్వాత వీటిని పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పాలు అనేవి ఉండలు కట్టకుండా ఇలా మొత్తం అంతా కలుపుతూ ఉండాలి. ఈ పాలు అనేవి చిక్కబడటం స్టార్ట్ అయింది కదా, సో ఇప్పుడు దీన్ని దగ్గరే ఉండి ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా అంచులకి అంటిన క్రీమ్ని మొత్తం మళ్ళీ పాలల్లోకి మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. మొత్తం అంతా ఇలా చిక్కబడిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపి పక్కన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చల్లారి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్ బెల్లం తురుముని యాడ్ చేస్తున్నానండి. బెల్లం పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, పంచదార కాకుండా నేను బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. బెల్లంతో చేసుకున్నా కానీ kulfi అనేది పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. బెల్లం తురుము మొత్తం అందులో కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దీంట్లో మనం బెల్లం యాడ్ చేసుకున్నాం కాబట్టి బెల్లం అనేది చిన్న చిన్న ముక్కలుగా తగులుతుంటే టేస్ట్ అనేది బాగోదు కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇలా kulfi మౌల్డ్లోకి యాడ్ చేసుకోవాలి. kulfi మౌల్డ్స్ లేకపోతే చిన్న చిన్న స్టీల్ గ్లాసెస్ ఉంటాయి కదండి, వాటిల్లో కూడా యాడ్ చేసుకొని మనకి ఐస్ క్రీమ్ స్టిక్ అనేది ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. దీనిపైన లైట్గా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా పైన యాడ్ చేసుకొని దాని తర్వాత పైన క్యాప్స్ పెట్టేసుకొని దీనికి ఒక స్టిక్ని యాడ్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ స్టిక్ ఉంటుంది కదా, దాన్ని వీటిపైన పెట్టేసి వీటిని ఎయిట్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాని తర్వాత తీసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా చల్ల చల్లగా kulfi అనేది రెడీ అయిపోతుంది. మౌల్డ్స్లో పోసిన తర్వాత ఇంకొంచెం మిశ్రమం మిగిలిపోయిందండి. సో దాన్ని ఇలా మట్టిపాటు ఉంది నా దగ్గర, దాంట్లో కూడా యాడ్ చేసి దానిపైన ఇలా పేపర్ని పెట్టేసి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసి క్లోజ్ చేశాను. క్లోజ్ చేసి దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఒక ఎయిట్ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఇలా బయటికి తీసి పెట్టుకోవాలి. kulfi అనేది మౌల్డ్స్లో నుంచి ఈజీగా బయటికి రావడానికి ఒక చిన్న చిట్కా అండి. మనం కుల్ఫీని ఇలా మౌల్డ్స్లో నుంచి బయటికి తీయడానికి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులోకి ఈ మౌల్డ్ని ఇలా డిప్ చేసి దాని తర్వాత kulfi అనేది బయటికి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా టర్న్ చేసుకుంటూ kulfi అనేది బయటికి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, సో చాలా ఈజీగా వచ్చేసింది. ఇలా వన్ బై వన్ అన్ని కుల్ఫీల్ని బయటికి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే kulfi రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.